నా పేరు టి బొజ్జియ్య, జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలులో భాగంగా టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ జిల్లాలో ఎనభై ఏడు టీములు, పదకొండు మండలాల్లో రెండు వందల అరవై ఒకటి మంది విద్యార్థులు ఈ ఈ టెస్ట్లో పాల్గొనడం జరిగింది. ఈ టెస్టు ప్రతి మండలం నుంచి ప్రభుత్వ అలాగే ప్రైవేటు పాఠశాలల నుంచి కూడా టీములు తీసుకొని ప్రతి మండలం నుంచి ఒక టీము జిల్లాలో ఈ నెల జరిగే ఇరవై మూడో తారీఖున జిల్లా లెవెల్ సైన్స్ సంబరాలు నిర్వహణ కూడా పగడ్బందీగా అమలు చేస్తూ ఉన్నాం. కావున మరి విద్యార్థులకు ప్రజల కోసం సైన్స్, ప్రగతి కోసం సైన్స్, పర్యావరణం కోసం సైన్స్ అనే కాన్సెప్ట్తో జన విజ్ఞాన వేదిక ఈ యొక్క టెస్ట్ నిర్వహిస్తూ ఉన్నది. విద్యార్థుల్లో సైన్స్ యొక్క భావాలను, సైన్స్ యొక్క ఆలోచనలు రేకెత్తించడం కోసమే ఈ యొక్క టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క చెకుముకి సైన్స్ సంబరాలు అనే కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. Okay sir, thank you.
శ్రీమతి ఆదిలక్ష్మి మేడం గారిని వేదిక చేయవలసిందిగా.
ఏ.